Welcome to KR Engineering and Career Guidance YouTube channel. మా KR Engineering and Career Guidance YouTube channel చూస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూనే ఒక్కసారి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ప్రతిరోజు ఒక వీడియోతో మీ ముందుకు వస్తున్న కేఆర్ గైడెన్స్ని ఎంకరేజ్ చేయండి. మీరు ఇచ్చిన ప్రోత్సాహంతో మరిన్ని వీడియోస్ మీ ముందుకు తీసుకురావడానికి ప్రయత్నం చేయడం జరుగుతుంది. మరి ఈరోజు అప్డేట్ ఏంటంటే, మనకు పెద్ద ఎత్తున ఇంజనీరింగ్ సీట్లు ఆఫ్టర్ థర్డ్ ఫేజ్ దాదాపు 13,358 సీట్స్, నియర్లీ 13,500 ఇంజనీరింగ్ సీట్లు అందుబాటులో ఉన్నాయి. మరి ఇప్పటికీ చాలామంది ఆస్పిరెంట్స్ సీట్ రాలేదు అని చెప్పేసి మేనేజ్మెంట్ సీట్ల కోసం తిరుగుతున్నారు. మరి ఒకవైపు మనకు న్యూస్లో ఏమొస్తూ ఉందంటే మేనేజ్మెంట్ సీట్లు కూడా చాలా వరకు వేకెన్సీ ఉన్నట్టు వస్తూ ఉంది. కానీ మనకు ఎక్కడ చూసినా టాప్ 20-25లో ఇప్పటికీ ఎక్కడ కాలేజెస్ అయితే అంత ఫ్రీగా మేనేజ్మెంట్లో అయితే లేవు. మరి పేపర్లో అలా వచ్చింది. కాకపోతే లోయర్ కాలేజెస్లో, మిడిల్ కాలేజెస్లో మేనేజ్మెంట్ సీట్లు తప్పకుండా మిగులుతాయి. ఎందుకంటే మేనేజ్మెంట్కి వెళ్ళినప్పుడు చాలామంది పేరెంట్స్ యొక్క ఆలోచన విధానం మారింది. మనం ఇచ్చిన గైడెన్స్ కావచ్చు, చాలా యూట్యూబ్ ఛానల్స్ కావచ్చు, చాలా నాలాంటి ఎంతోమంది గైడెన్స్ ఇచ్చేవాళ్ళు కూడా కేవలం టాప్ ఇంజనీరింగ్ కాలేజెస్కి ప్రయారిటీ ఇవ్వాలని చెప్పడం వల్ల చాలామంది టాప్ 25-30 కాలేజెస్ దాటి ముందుకు వెళ్ళడం లేదు. ఈ 25-30 కాలేజెస్లో ప్రధానంగా టాప్ 10-15 అయితే ఏ బ్రాంచ్ వచ్చినా జాయిన్ అవ్వడానికి వెనక ముందు ఆడట్లేదు. ఇది మంచి పరిణామం. మరి మిగతా కాలేజెస్లో ఎందుకు సీట్లు వేకెంట్ ఉంటున్నాయంటే అక్కడ దాదాపు ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేకనో లేదా సరి అయిన ఫ్యాకల్టీ ఫెసిలిటీస్ లేకనో, అసలే అంతంత మాత్రం ప్లేస్మెంట్స్ కూడా మనకు తగ్గుతూ ఉన్న పరిస్థితుల్లో ఒక నార్మల్ లేదా ఒక లీస్ట్ ఇంజనీరింగ్ కాలేజీలో జాయిన్ అయితే మరి 4 years తర్వాత మా పిల్లల భవిష్యత్తు ఎట్లా ఉంటుందో అని చెప్పేసి పేరెంట్స్లో చాలా అవగాహన పెరిగింది. తప్పనిసరిగా ఒక మంచి ఇంజనీరింగ్ ఇన్స్టిట్యూషన్లోనే జాయిన్ చేయించాలనే పట్టుదలతో చాలామంది పేరెంట్స్ ఉండడం మనం గమనించాం. దానివల్లనే విపరీతమైన కాంపిటీషన్ టాప్ 10 కాలేజెస్కి కట్ ఆఫ్ చూస్తున్నాం. లాస్ట్ ఇయర్కి ఈ ఇయర్కి చూసినట్లయితే దాదాపు 4 నుంచి 5 వేల తేడా గమనించాం మనం. లాస్ట్ 3, 4, 5 ఇయర్స్లో నేను 5 years నుంచి రెగ్యులర్గా ఈ గైడెన్స్ చేస్తూ ఉన్నాను, ఆప్షన్స్ ఇస్తూ ఉన్నాను. ఎప్పుడూ ఇంత కాంపిటీషన్ నేను చూడలేదు. అంటే మనం దీన్ని బట్టి మనం ఏమనుకోవాలంటే భవిష్యత్తులో కూడా ఎంసెట్కు విపరీతమైన కాంపిటీషన్ ఉండే అవకాశం ఉంది. కాబట్టి జేఈ మెయిన్స్తో పాటు ఎంసెట్ కూడా ప్రయారిటీ ఇవ్వండి. చాలామంది పేరెంట్స్ యొక్క ధోరణి, స్టూడెంట్స్ యొక్క ధోరణి కూడా మారుతూ ఉంది. సుదూర ప్రాంతాల్లో ట్రిపుల్ ఐటీస్, ఎన్ఐటీస్, నార్త్ ఈస్ట్ స్టేట్స్లో అట్లాంటి వాటిలో వచ్చిన పేరెంట్స్ అటువైపు వెళ్లకుండా ఇక టాప్ ఇంజనీరింగ్ కాలేజీల వైపే చూస్తున్నారు. నేను చాలా డే వన్ నుంచి కూడా చాలా రోజుల నుంచి కూడా చెప్తూ ఉన్నాను, ఎక్కడో లోయర్ కాలేజీలో లోయర్ బ్రాంచెస్కు వెళ్ళే కంటే తెలంగాణలోని టాప్ ఇంజనీరింగ్ కాలేజ్ ఏమాత్రం తక్కువ. టెక్నికల్గా ఇవి ఎన్ఐటి, ట్రిపుల్ ఐటీస్ కాకపోవచ్చు, కానీ యాజ్ పర్ పర్ఫార్మెన్స్ వాటికి ఏమాత్రం తీసిపోకుండా మన యొక్క కాలేజీలో పర్ఫార్మెన్స్ ఉంటుంది. అలాంటి పరిణామాలతోనే చాలామంది టాప్ ఇంజనీరింగ్ కాలేజీలో జాయిన్ అవ్వడానికి ప్రయత్నిస్తున్నారు.
మరి 13,358 కాలేజ్ సీట్లు మిగిలాయి. వీటిని ఎప్పుడు ఎట్లా ఫిలప్ చేస్తారని చాలామంది వెయిట్ చేస్తున్నారు. మనకు ప్రభుత్వం ఆల్రెడీ క్లియర్గా 23 నుంచి మీకు స్పాట్ రౌండ్ ద్వారా ఈ యొక్క సీట్లు ఫిలప్ చేస్తామని చెప్పేసి గతంలో మనకు షెడ్యూల్లో ఇచ్చి ఉన్నారు. మరి స్పాట్ రౌండ్ ద్వారా ఫిలప్ చేస్తే కాలేజీలలో ఖచ్చితంగా విద్యార్థులకు ట్రాన్స్పరెంట్గా అడ్మిషన్ జరుగుతాయా, నిజంగా కాలేజీలు ప్రభుత్వ నిబంధనలు పక్కాగా పాటిస్తాయా లేదా అని ఎంతోమంది పేరెంట్స్ ఆతృతతో కొంత టెన్షన్గా ఫీల్ అవుతున్నారు. మరి అలాంటి సందర్భంలో ప్రభుత్వమే ముందుకొచ్చి మరి మరొక స్పెషల్ ఫేజ్ కానీ ఫోర్త్ రౌండ్ అని కానీ పెట్టడం వల్ల చాలామంది విద్యార్థులకు వెబ్ ఆప్షన్ ద్వారా అయితే ఎట్లాంటి అవకతవకలు జరిగే అవకాశం లేదు. పూర్తిగా ట్రాన్స్పరెంట్గా మనకు విద్యార్థులకు సీట్లు లభించే అవకాశం ఉంది. మరి at the same time fee reimbursement విషయంలో కూడా స్పాట్ రౌండ్లో అయితే చాలామంది ఎంతో నిరుపేద మధ్యతరగతి విద్యార్థులకు స్పాట్ రౌండ్లో అయితే ఫీజు రీఎంబర్స్మెంట్ వర్తించదు కాబట్టి తప్పకుండా వారికి ఆర్థిక భారం పడే అవకాశం ఉంది. కాబట్టి మరొక స్పెషల్ ఫేజ్ లేదా ఫోర్త్ ఫేజ్ నిర్వహించడం వల్ల ఇట్లాంటి ఎంతోమంది విద్యార్థులు కూడా తప్పకుండా లాభం పొందుతారని మన KR Guidance కూడా ఆ విద్యార్థుల యొక్క తల్లిదండ్రుల పేరెంట్స్ యొక్క కోరికను మనం కూడా సమ్మతిస్తూ దీన్ని రిక్వెస్ట్ చేస్తున్నాం ప్రభుత్వానికి. మరి స్పాట్ రౌండ్లోకి వస్తే చాలామంది నిర్దిష్టంగా ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి ఆఫ్టర్ ఇంటర్నల్ స్లైడింగ్ ఆ వేకెన్సీస్ ప్రకటించాలి. ఆ వేకెన్సీస్ ప్రకటించాలంటే మరి కాలేజీ వారీగా వాళ్ళు 1 or 2 days ఇస్తారు. 23, 24 2 డేట్స్ ఇచ్చేసి కాలేజీ వారీగా వేకెన్సీస్ ప్రకటిస్తారు. మరి అక్కడ కూడా కాలేజెస్ ఏం షరతు పెడతాయంటే తప్పనిసరిగా అటెండ్ విత్ ఒరిజినల్ సర్టిఫికేట్స్ అంటాయి. మరి ఒరిజినల్ సర్టిఫికేట్స్ అంటే ఇంతకుముందు చాలామంది వివిధ ఫేజుల్లో నచ్చినో నచ్చకనో ఏదో ఒక సీట్ కావాలని చెప్పేసి అక్కడ డాక్యుమెంట్స్ ఇచ్చి ఉన్నారు. మరి వారందరూ ఇక్కడ అటెండ్ కావాలంటే అక్కడ వాళ్ళకు డాక్యుమెంట్స్ రిటర్న్ చేస్తారా? వారు ఆల్రెడీ చెల్లించిన ఫీజు అనేది మరి రీఫండ్ అవుతుందా లేదా? అది ఖచ్చితంగా ఈ యొక్క మనకు స్పాట్ కౌన్సిలింగ్ ట్రాన్స్ఫర్ చేస్తారా లేదా? ఇట్లాంటి చాలా విషయాలపై పేరెంట్స్ డౌట్స్గా వస్తూ ఉన్నాయి. కాబట్టి దీనిపై పూర్తిగా ఒక విధానపరమైన నిర్ణయం తీసుకొని మనకు ఇంతకుముందు ఎట్లయితే first phase, second phase, third phase విజయవంతంగా ఎంసెట్ కన్వీనర్ గారు నిర్వహించారు, దీన్ని కూడా ఫోర్త్ ఫేజ్ పెట్టి ఏ ఒక్క విద్యార్థికి సీట్ రాకుండా ఉండకుండా చేయడానికి కౌన్సిలింగ్ ద్వారా అయితే న్యాయం జరిగే అవకాశం ఉంది, వారికి రీఎంబర్స్మెంట్ వర్తించే అవకాశం ఉంది. కాబట్టి ఆ దిశగా ఆలోచించాలని మనం ఎంసెట్ కన్వీనర్ గారిని, ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేయడం జరుగుతుంది. మరి ఒకవేళ మనకు గైడ్లైన్స్ స్పాట్ అదే లేదు స్పాట్ ద్వారానే వెళ్ళాలనుకుంటే ఆ స్పాట్నైనా ఖచ్చితంగా 1 or 2 days కాకుండా కనీసం ఒక 2-3 రోజులు ఇస్తే ఎక్కువ వేకెన్సీస్ని బట్టి ఎక్కువ మంది సీట్ రాని వాళ్ళు కావచ్చు, సీటు కొంత మంచి కాలేజీలో ఉంటే అప్లై చేసుకోవాలనుకున్న వాళ్ళకు ఒకే రోజులో అన్ని కాలేజీలు నిర్వహించుకుంటే కనీసం ఒక 2-3 రోజులు టైం ఇస్తే వారికి నచ్చిన కాలేజీలో అంటే ఇంతకంటే మెరుగైన కాలేజీలో వేకెన్సీస్ ఉంటే వాళ్ళు అప్లై చేసుకునే అవకాశం ఉంటుంది. ఆ దిశగా కూడా ప్రభుత్వం ఆలోచించి స్పాట్కి సంబంధించిన గైడ్లైన్స్ ఇవ్వాలని మనం రిక్వెస్ట్ చేయడం జరుగుతూ ఉంది.
కాబట్టి ఎవరైనా ఇప్పటికీ సీట్ రాని అభ్యర్థులు స్పాట్ రౌండ్ను కానీ మనమైతే ప్రత్యేక కౌన్సిలింగ్ నిర్వహించాలని కోరుకుంటూ ఉన్నాం. ఒకవేళ లేని దశలో స్పాట్ రౌండ్లోనైనా పూర్తి పారదర్శకంగా ఈ యొక్క సీట్లు నింపాలని హృదయపూర్వకంగా పేరెంట్స్ తరఫున కేఆర్ గైడెన్స్ కోరుకుంటూ, మరి స్పాట్ రౌండ్ యొక్క వేకెన్సీస్ని కూడా మళ్ళీ ఇంటర్నల్ స్లైడింగ్ తర్వాత మరొకసారి ఆయా కాలేజీలు ప్రకటించినప్పుడు తప్పకుండా మీకు ఆ యొక్క న్యూస్ని మన కేఆర్ గ్రూప్స్లో షేర్ చేయబడుతుందని తెలియజేస్తూ, మరిన్ని వివరాలతో మరింత సమాచారంతో మరో వీడియోతో మీ ముందుకు వస్తుంది KR guidance. Thank you.